చేస్తోంది మంచో చెడో అనవసరం, దాని పర్యవసానాల పట్టింపు అసలే లేదు. మైండ్లో అనిపిస్తే బ్లైండ్గా వెళ్ళిపోవడం, అయితే గీతే పోలీస్ కేసులు పెట్టించుకోవడం ఆ లీడర్ స్టైల్. ఆయన మీద బుక్ అయిన కేసుల సంఖ్య సెంచరీకి అత్యంత చేరువలో ఉంది. అయినా సరే తగ్గేదలే అంటున్నారు. కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా చెప్పుకున్న లీడర్ ఎవరు? ఆయన గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది? Let's watch.
వాళ్ళకు కూడా పరిచయం అవసరం లేని పేరు. ఈ దెందులూరు మాజీ ఎమ్మెల్యేకి ఎప్పుడూ వివాదాలతోనే సావాసం. ఇంకా చెప్పాలంటే ఆయన్ని కేరాఫ్ కాంట్రవర్సీ అని పిలిచే వాళ్లకు కొదవలేదు. రాజకీయాల్లో అడుగుపెట్టి దశాబ్దాలు గడుస్తున్నా మారని తీరుతో మాస్ లీడర్గా కూడా పేరుంది ఆయనకు. మనం పొజిషన్లో ఉన్నామా అపోజిషన్లో ఉన్నామా అన్న దానితో సంబంధం లేకుండా మైండ్లో ఏదనిపిస్తే బ్లైండ్గా అదే పని చేస్తూ తాను ఇరుక్కోవడం, పార్టీని కూడా ఇరికించడం చింతమనేనికి రివాజ్గా మారిందన్నది రాజకీయ వర్గాల్లో ఉన్న విస్తృత అభిప్రాయం. దుందుడుకు వైఖరి కారణంగా కేసుల మీద కేసులు నమోదవుతున్నా తీరు మార్చుకోకుండా మూర్ఖంగా ముందుకు వెళ్తున్నారంటూ ఆయన శ్రేయోభిలాషులు, సన్నిహితులు కూడా చెవులు కొరుక్కుంటున్న పరిస్థితి. రాజకీయ అరంగేట్రం చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు ఆయన మీద నమోదైన కేసులు త్వరలో సెంచరీ కొట్టబోతున్నాయట. తాజాగా తొంభై నాలుగవ కేసు బుక్కైనా మారని ఈ నాయకుణ్ణి ఎలా అర్థం చేసుకోవాలి, ఆయన వెంట ఎలా నడవాలని కంగారు పడుతున్నారట అనుచరులు. భవిష్యత్తులో ఈయన గారితో ఇంకెన్ని తంటాలు పడాల్సొస్తుందోనని గుసగుసలాడుకుంటున్నారన్నది లోకల్ టాక్. ప్రస్తుతం పోలింగ్ ముగిసింది, కౌంటింగ్కు కౌంట్ డౌన్ మొదలైంది. ఇలాంటి ఈ సమయంలో సైతం చింతమనేని ప్రభాకర్పై వరుస కేసులు బుక్ అవుతూ ఉండటంతో ఆయన సన్నిహితులతో పాటు అనుచరగణంలోనూ అయోమయం మొదలైందట. ఆయన దూకుడు తగ్గదు, చిక్కల్లా అధికారంలోకొస్తే ఏంటి పరిస్థితి, రాకుంటే ఎలాగని అనుచరగణం లెక్కలేసుకుంటున్నట్టు తెలిసింది. పోలింగ్ రోజున జరిగిన గొడవకు సంబంధించి పోలీసులపై Chintamaneni Prabhakar చూపిన దురుసు ప్రవర్తన నియోజకవర్గ నేతల్లో కొత్త సందేహాలు రేకెత్తిస్తుందంటున్నారు. కొప్పులవారిగూడెం పోలింగ్ బూత్లో కత్తెరతో దాడి చేసిన రాజశేఖర్ అనే టీడీపీ కార్యకర్తను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ మాజీ ఎమ్మెల్యే మంది మార్బలంతో వచ్చి స్టేషన్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లారు. పోలీసులు హెచ్చరించినా పట్టించుకోలేదట. దీంతో ఆయనతో పాటు అనుచరుల మీద కూడా కేసులు నమోదయ్యాయి. కార్యకర్త కోసం నాయకుడు పోరాడటాన్ని ఎవరూ తప్పుపట్టకుండా సినిమాల్లో లాగా స్టేషన్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లడం ఎంతవరకు కరెక్ట్ అన్న ప్రశ్నలొస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అంతా కలిసి వచ్చి పార్టీ అధికారంలోకి వస్తే సరే, లేకుంటే పరిస్థితి ఏంటన్న భయం మొదలైందట ఆయన అనుచరుల్లో. ఒకవేళ అధికారంలోకి వచ్చినా చింతమనేని తీరు ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో పార్టీకి మరింత నష్టం జరిగే ప్రమాదముందన్న భయాలు సైతం పెరుగుతున్నట్టు చెప్పుకుంటున్నాయి టీడీపీ వర్గాలు. చింతమనేనిపై ఇప్పటివరకు నమోదైన కేసులన్నీ పార్టీ కార్యక్రమాలు నిర్వహించిన సమయంలోనో లేక కార్యకర్తలకు అండగా నిలిచేందుకు కొట్లాడిన సమయంలో బుక్కైనవేనని, అంతమాత్రాన సంయమనం పాటించాల్సిన చోట కూడా అడ్డగోలుగా వెళ్లడం కరెక్ట్ కాదన్న అభిప్రాయం టీడీపీ వర్గాల్లో ఉందట. రాజకీయాల్లో నెగ్గడం ఎంత అవసరమో అవసరమైన చోట తగ్గడం కూడా అంతకంటే ఎక్కువ అవసరమని, ఆ విషయాన్ని చింతమనేని గుర్తించకుంటే ఆయనతో పాటు నమ్ముకున్న వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడతారన్న వాదన గట్టిగా వినిపిస్తుంది. ఆయన దూకుడు పార్టీకి ప్లస్ అయ్యే సందర్భాలున్నా ఎక్కువసార్లు ప్రత్యర్థులకు అస్త్రంగా మారుతుందని అంటున్నారు పరిశీలకులు. కేసులు సెంచరీకి చేరువవుతున్న టైంలో అయినా ఆయన పద్ధతి మార్చుకుంటారా లేక నా రూటే సపరేటు అంటారా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.